నా పేరు Chandramohan, Sahasra crop science private limited. ఈ కంపెనీ 2013లో స్థాపించడం జరిగింది. ఈ కంపెనీకి ముఖ్యంగా R&D base company ఇది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. మా research and development recognized by DSIR, Department of Scientific and Industrial Research, Government of India వారి గుర్తింపుతో ఉన్న సంస్థ. ఈ గుర్తింపు చాలా తక్కువ కంపెనీలకు ఉంది. మాకు మెయిన్గా R&Dలోని మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే, మా ముఖ్య ఉద్దేశం protect our soil today for our children tomorrow. మన భూమిని మనము ఈరోజు రక్షించుకుంటే ముందు తరాలకి ఉపయోగపడుతుంది అనేది మా ముఖ్య కాన్సెప్ట్. దానివలన మేము భూమి బాగుపడడానికి, భూమిని రక్షించడానికి మా ప్రొడక్ట్స్ అన్ని ఉపయోగపడతాయి. భూమిలో ఉన్న సేంద్రియ కార్బనము, సాయిల్ ఫ్లోరా అండ్ ఫ్యూరా, సాయిల్లో రకరకాల బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా వలన సాయిల్ బలం చేకూరుతుంది. ఆ bacteria continuous application of fertilizer and pesticides, indiscriminate application, విపరీతంగా అప్లై చేయడం వలన అవన్నీ నశిస్తున్నాయి. వాటిని తిరిగి మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. అది రక్షించుకోవడం వల్లనే భూమి బాగుపడుతుంది. ఈ ఉద్దేశంతో మేము ఫెర్మెంటేషన్ టెక్నాలజీ ద్వారా రైతుకు ఉపయోగపడేటట్టుగా సేజ్ అనే ఒక ప్రోడక్ట్ చేశాం. ఇది నత్రజని, భాస్వరము, పొటాష్. నత్రజని, భాస్వరము, పొటాష్ సేంద్రియ రూపంలో రైతుకు అందిస్తున్నాము. అదే రకంగా న్యూట్రి అనే ఒక ప్రోడక్ట్ ఉంది. దీంట్లోని మైక్రో న్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు, మొక్కలకి కావాల్సిన సూక్ష్మ పోషకాలన్నీ లభిస్తాయి. ఇది కూడా సేంద్రియ పద్ధతిలో తయారు చేశాము. ఇది సేంద్రియ ఎరువు. దీని మా ప్రొడక్ట్స్ అన్నిటికీ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉంది, కంట్రోల్ యూనియన్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉంది. కాబట్టి కొన్నిటికి ఓమ్రీ ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా ఉంది, వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి. అంటే NPOP, NOP రెండు రకాలుగా కూడా ఆర్గానిక్ సర్టిఫికేషన్లు మాకు ఉండడం అనేది జరిగింది. ఇది కాకుండా ఎమైనో యాసిడ్, ఈ ఎమైనో యాసిడ్ అనేది మామూలుగా రకరకాల కంపెనీ వాళ్ళు కెమికల్గా తయారు చేస్తున్నారు. మేము ఎంజైమాటిక్ ప్రాసెస్లోని దీనిని పూర్తిగా సేంద్రియంగా తయారు చేశాము. ఇది మొక్క గ్రోత్కు ఉపయోగపడుతుంది. ఈ అమైనో యాసిడ్ అనేది చాలా విలువైన ప్రోడక్ట్ అని చెప్పుకోవాలి అగ్రికల్చర్లోని. ఇది మేము ఒక్కడమే ఇండియాలో తయారు చేయడం జరుగుతోంది. ఇది మా పేటెంటెడ్ ప్రోడక్ట్ కిందకు వస్తుంది. అలాగే పోషక్, ఇది పొటాష్, సేంద్రియ పొటాష్ మేము తయారు చేస్తున్నాము. పొటాష్ అనేది ఇప్పుడు చాలా అవైలబిలిటీ లేదు. రైతులు పొటాష్ లేక చాలా కష్టపడుతున్నారు. ఈ పొటాష్ స్ప్రే చేయడం వలన మొక్కకి కాయ బాగా వస్తుంది, మొక్క దిగుబడి బాగా వస్తుంది. ఈ పొటాష్ అనేది ఇప్పటికే మేము పలు రాష్ట్రాల్లో బాగా అమ్మడం అనేది జరుగుతూ ఉంది. మేము జింక్ కూడా తయారు చేస్తున్నాము. ఇవి కాకుండా organicfertilizer కూడా మేము తయారు చేస్తున్నాము. ఈ organicfertilizer అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లై చేయడం వలన మీకు భూమికి బలం లభిస్తుంది, మొక్కకు కూడా బలం వస్తుంది, భూమికి బలం వస్తుంది. organicfertilizer వాడాల్సిన అవసరం చాలా ఉంది. మేము అన్ని organicfertilizer కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఈ కాలంలోని డ్రిప్ ఇరిగేషన్ చాలా అవసరం ఉంది. కాబట్టి మొట్టమొదటిసారి డ్రిప్ ప్రోడక్ట్స్ కూడా ఆర్గానిక్లో మేమే ఇస్తున్నాము. ఇంతవరకు ఇండియాలోని ఆర్గానిక్లో డ్రిప్ ప్రోడక్ట్స్ ఎవరు ఇవ్వటం లేదు. మేము ఆర్గానిక్లో డ్రిప్ ప్రోడక్ట్స్ కూడా ఇస్తున్నాము. ఇవి కాకుండా రైతుకు ఉపయోగపడడానికి పురుగు మందులు కూడా మేము తయారు చేస్తున్నాము. ఇది హార్పిట్ బీటీ. ఈ బీటీ ఏంటంటే బ్యాసిలస్ థొరంజిలస్ అనేది చాలా దగ్గర ఉంది, కానీ మేము కొత్త స్ట్రెయిన్ తీసుకొని కొత్త రకంగా చేశాము. ఇది మొక్కల్లోని పురుగుని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే మైకోరైజా, ఈ మైకోరైజా అనేది చాలా భారీగా 50 కిలోలు 10 కిలోలు రకరకాలుగా అన్ని కంపెనీలలో అమ్ముతున్నారు. మేము దీన్ని బాగా డెవలప్ చేసి ఎకరానికి 100 గ్రాములు, అంటే ఒక గ్రాములోని 1000 స్పోర్స్ ఉంటాయి. 1000 స్పోర్స్ ఒక గ్రాములో ఉంటుంది. ఇది కూడా మేము ఒక్కరి దగ్గర ఉంది, మేము ఎక్స్క్లూజివ్గా తయారు చేస్తున్న ప్రోడక్ట్. దీన్ని కూడా మేము వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. యాక్టిగ్రో ఎన్పికే అంటే ఎన్పికేలో కూడా మేము వివిధ రకములైన బ్యాక్టీరియా కన్సార్టియంతో ఇస్తున్నాము. ఈ ప్రొడక్ట్స్ అన్నీ చాలా ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్స్ కాబట్టి రైతులు ఇవి వాడి సేంద్రియ వ్యవసాయానికి మరింత ముందుకు తీసుకెళ్లాలని, సేంద్రియ వ్యవసాయం చేయడం వలన మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. 9374299299 ఈ నెంబర్ని సంప్రదించవచ్చు. మా sahasracropscience ఆఫీస్కి కూడా రైతులు రావచ్చు. రైతుకు ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా, రైతుకు ఏ విధమైన ఇది కావాల్సి వచ్చినా తప్పకుండా రైతు కోసం మేము ముందుకు వస్తాం. రైతులకు సహాయం చేస్తాం. రైతులకు ఏ విధమైన అవసరం వచ్చినా సరే తప్పకుండా వారికి అండగా నిలబడతామని సెలవు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.